హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ dattu sir. ఈరోజు మన వీడియోలో మన తెలంగాణ రాష్ట్రంలో tet అభ్యర్థుల పరిస్థితి గురించి, వాళ్ళ బాధల గురించి సో ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అసలు ఏపీలో లేని ఇబ్బంది తెలంగాణలో ఎందుకు? సో ఈ tet అనేది ఇది ఒక ఉపాధ్యాయ అర్హత పరీక్ష మాత్రమే. ఇది ఇంప్లిమెంట్ చేసినంత మాత్రాన, టెట్లో సిలబస్ చేంజ్ చేసినంత మాత్రాన, అంటే ప్యాటర్న్ చేంజ్ చేసినంత మాత్రాన ప్రభుత్వానికి వందల కోట్లు, వేల కోట్ల ఆదాయానికి గండిపడట్లేదు కదా. ఇప్పుడు తెలుగు కానీ, బయోసైన్స్ కానీ, హిందీ కానీ, ఇట్లా రకరకాల అభ్యర్థుల యొక్క పరిస్థితి ఏందో ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మనం జనరల్గా టెట్లో కామన్ ఉంటుంది సైకాలజీ, ఇంగ్లీష్, తెలుగు. సో ఈ విధంగా ఈ సైకాలజీకి 30 మార్కులు ఉంటాయి, తెలుగుకు 30 మార్కులు ఉంటాయి, ఇంగ్లీష్కి 30 మార్కులు ఉంటాయి. మొత్తం 150 మార్కుల్లో 90% అంటే 60% ఈ బేసిక్స్ అంటే దీనికి మాత్రమే కేటాయించారు. సో దీనికి ఇంత కేటాయించాల్సిన అవసరం లేదు, కానీ దీన్ని ఎక్కువగా మరి వాళ్ళు ఫోకస్ చేయడం జరిగింది. సరే, ఇది ఓకే, ఇది అందరికీ కామన్. పేపర్ 1 వాళ్ళకైనా ఓకే, పేపర్ 2 వాళ్ళకు కూడా ఇంతే ఉంటుంది. సో కాకపోతే స్థాయిలో కొంచెం ఎక్కువ తక్కువ అనేది ఉంటుంది. ఇక మిగిలిన కనీసం 60 మార్కులు ఉంటాయి కదా, ఈ మిగిలిన 60 మార్కులైనా మరి ఏ సబ్జెక్ట్ క్యాండిడేట్కి ఆ సబ్జెక్ట్ అడిగితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇది ఉపాధ్యాయ అర్హత పరీక్ష అన్నప్పుడు ఒక వ్యక్తి ఒక ఉపాధ్యాయుడిగా ఉద్యోగం సాధించిన తర్వాత స్కూల్లోకి వెళ్ళి ఏ క్లాసు బోధిస్తాడు, ఏ సబ్జెక్ట్ చెప్పేవాడికి ఏం అడగాలి అసలు. సరే, ఇవన్నీ జనరల్, ఇవి బేసిక్గా ఇవన్నీ క్వాలిఫై అవ్వాలి, ఓకే రైట్, ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఒక తెలుగు క్యాండిడేట్ ఉన్నాడు. తెలుగు క్యాండిడేట్కి సోషల్ కంటెంట్ 44 మార్కులు ఉంది, 44 మార్కుల కంటెంట్ ఉంది. సో పోనీ ఉద్యోగం వచ్చిన తర్వాత మరి హై స్కూల్కి వెళ్తాడు, హై స్కూల్లో మరి ఈ సోషల్ బోధిస్తాడా? లేదు. అంటే తెలుగు బోధించే క్యాండిడేట్కి తెలుగు బోధనా పద్ధతులు ఉండాలి, కానీ సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు అని చెప్పేసి ఈ మెథడ్ 16 మార్కులు పెట్టేసాడు. సో ఈ విధంగా ఓవరాల్గా 60 మార్కులు ఇక్కడ తెలుగు అభ్యర్థులకు గండి పడుతుంది. ఇట్లా ఇప్పుడు అసలే మన అభ్యర్థులు తెలుగు వాళ్ళు, తెలుగు పండితులు ఉంటారు, వాళ్ళంతా ఇంగ్లీష్ అనేది కొంచెం కష్టమైన సబ్జెక్టే కాబట్టి మహా అయితే 30 మార్కులకు 5 నుంచి 10 లోపే సంపాదించుకుంటారు మార్కులు.
అంటే వీళ్ళు తెలుగులో మాత్రమే పర్ఫెక్ట్ ఉంటారు, మిగతా దాంట్లో అంతా ఉండకపోవచ్చు. సరే, ఇక ఈ తెలుగులో 30 మార్కులు ఉంటాయి. ఎంత సొంత సబ్జెక్ట్ అయినా 30 30 వస్తే రావచ్చు, లేకుంటే 24, 25, 26 రావచ్చు. ఇది ఒకటి అంతో ఎంతో కొంత ఉపశమనం కలిగించే అంశం. ఇక తర్వాత సైకాలజీ విషయానికి వస్తే ఇది ఉపాధ్యాయుల యొక్క సామర్థ్యాలను, మేధాశక్తిని పరీక్షించడానికి, ఉపాధ్యాయునికి విద్యార్థుల పట్ల అంటే ఆయన ఫిట్టా అన్ఫిట్టా అని తెలియజేయడానికి సో ఈ సబ్జెక్ట్ పెట్టారు. సరే, ఓకే. ఈ 30 మార్కులకు ఒక 20, 25 మార్కులు వస్తాయి, 20 దాకా. తెలుగులో 25 నుంచి 27, 28 దాకా మంచి సబ్జెక్ట్ ఉన్న వాళ్ళకి 30 దాకా, ఒకసారి పేపర్ తీస్తే 29, 30 కూడా సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇది తప్ప ఈ ఇంగ్లీష్ సరే బేసిక్స్ కోసం పెట్టారు కదా, సరే అందరికీ ఉంది, నా ఒక్కడికి నీ ఒక్కడికి కాదు కదా. అంటే రాష్ట్రంలో ఉన్న అభ్యర్థులకు అందరికీ అయితే పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి కూడా అంతే ఉంది. సో ఇక్కడ ప్రాబ్లం లేదు. సరే, ఇక్కడ ఎట్లాగో అట్లాగా గెటన్ అవుతున్నారు, కింద మీద పడి పడుతూ లేస్తూ ఇంగ్లీష్ వచ్చినా రాకుండా తిప్పలు పడుతున్నారు కదా. సరే, అదైపోయింది. కనీసము ఇప్పుడు తెలుగు క్యాండిడేట్ ఏం బోధిస్తాడు స్కూల్లో? తెలుగు బోధిస్తాడు. మరి తెలుగు బోధించే వ్యక్తికి తెలుగుతో పాటు తెలుగు బోధనా పద్ధతులు ఉండాలి, మెథడాలజీ. కానీ ఇక్కడ ఈ విషయం ఏంటంటే సోషల్ కంటెంట్ పెట్టాడు 44 మార్కులు, దాంతోపాటు సోషల్ మెథడాలజీ పెట్టాడు 16 మార్కులు. ఈ తప్పిదాన్ని గ్రహించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏం చేసింది, వెంటనే టెట్లో ఏవో లోపాలు ఉన్నాయంట, వెంటనే సరి చేయండి, అవసరమైతే కొన్ని నిబంధనలు తీసుకురండి అని చెప్పేసి సెపరేట్ తెలుగు వాళ్ళకు కూడా ఒక పేపరే పెట్టేశారు. ఇక్కడ ఏమైంది, తెలుగు బోధించే వాళ్ళకేమో ఇక్కడ 60 మార్కులు ఉంటాయి. ఇది సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అనేది కామన్. ఇక్కడ 60 మార్కులు సొంత సబ్జెక్టు, దీంట్లో 44 మార్కుల తెలుగు కంటెంట్, 16 మార్కుల మెథడాలజీ ఉంటుంది. సో ఇప్పుడు ఏమైంది, తెలుగు ఉపాధ్యాయునికి తెలుగు కంటెంట్ పరీక్షిస్తున్నావు, తెలుగు మెథడాలజీ అంటే తెలుగు బోధనా పద్ధతులను పరీక్షిస్తున్నావు, అంటే తెలుగు ఎలా బోధించాలి అనేది చెప్పేది మెథడ్. సో ఇప్పుడు 60 మార్కులు, ఇక్కడ తెలుగు ఒక 30 మార్కులు, ఓవరాల్ 90 మార్కులు తన సొంత సబ్జెక్ట్లో ఆయన గెటిన్ కాగలుగుతున్నాడు. సో ఈజీగా ప్రతి ఒక్కరు క్వాలిఫై అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇక ఎట్లాగో సైకాలజీలో ఒక 20 మార్కులు వచ్చినా, ఇంగ్లీష్లో ఒక 10 మార్కులు వచ్చినా, ఓవరాల్గా 100 పైనే మార్కులు వస్తాయి. ఇది సోషల్ వాళ్ళకు నో ప్రాబ్లం. ఇక్కడ సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అనేది అందరికి కామన్. కానీ సోషల్ వాళ్ళకి మాత్రము సోషల్ కంటెంట్ ఉంది, సోషల్ మెథడ్ ఉంది, వీళ్ళకి ప్రాబ్లం లేదు. కానీ వేరే వాళ్ళకే ప్రాబ్లం ఉంది. ఈ విషయాన్ని మరి టెట్ అధికారులు వీళ్ళ తెలీదా? ఇప్పటి వరకు ప్రతి tet నోటిఫికేషన్ వచ్చినప్పుడు సిలబస్ అంటే ప్యాటర్న్ చేంజ్ చేయండి, మార్చండి, సెపరేట్ పేపర్ పెట్టండి అని కొన్ని వేల వినతులు, వందలు కాదు వేల వినతులు. మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇన్ని అభ్యర్థనలు వస్తున్నాయి సార్, దీనివల్ల ప్రభుత్వానికి ఖర్చు కూడా లేదు కదా. మరి నిపుణులను కూర్చోబెట్టి మేధావులందరినీ పిలిచి టెట్లో ఏం మార్పులు చేద్దాం, ఏ సబ్జెక్ట్ వాళ్ళకి ఆ సబ్జెక్ట్ అడుగుదాం, ఎవరి సబ్జెక్ట్ వాడు చదువుకుంటాడు, ఆ తర్వాత క్వాలిఫై కాకపోతే వాళ్ళ బాధలు వాళ్ళు పడతారని చెప్పేసి అనుకోవచ్చు కదా. ఇక్కడ ఎందుకు ఈ మార్పు చేయలేకపోతున్నారు అనేది ఇప్పటికీ ఇప్పుడు గత ప్రభుత్వ సీఎంగా ఉన్నప్పుడు కేసీఆర్ గారి దృష్టికి ఈ విషయం పోలే. ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా ఈ విషయం పోలే. ఇదంతా లోకల్లో తిరుగుతుంది, ఇదంతా tet అధికారుల దగ్గర దాకా పోతుంది, కన్వీనర్ దగ్గర పోతుంది. కానీ మరి వీళ్ళు ముఖ్యమంత్రితో మాట్లాడి, సార్ ఇలాంటి పరిస్థితి, ప్రభుత్వానికి రూపాయి ఖర్చు లేదు, అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది, వాళ్ళు లబోదిబో మొత్తుకుంటున్నారు, కొన్ని ఏళ్ల సంది క్వాలిఫై కాకుండా ఎంతో మంది ఎన్నో బాధలు పడుతున్నారు అనేటువంటి ఇంత చిన్న లాజిక్ మనకు అధికారులకు అర్థం అవ్వట్లేదా? మరి ప్రభుత్వానికి చెప్పినా మరి ప్రభుత్వం ఏముంది, వీళ్ళంతా ఫైల్ రెడీ చేస్తే ప్రభుత్వానికి ఒక విషయం చెప్పి దీనివల్ల రూపాయి ఖర్చు లేదు, ఇట్లాంటి న్యాయం ఉన్నది అర్థమయ్యే విధంగా చెప్తే ప్రభుత్వం ఎందుకు ఒప్పుకోదు? ఒక సంతకం పెడితే అయిపోతుందిగా. కాదు, అట్లా చేయదు. ఇట్లా మళ్ళీ బయోసైన్స్ వాళ్ళ పరిస్థితి సరే అంతే, సైకాలజీ ఉంది, తెలుగు ఉంది, ఇంగ్లీష్ ఉంది, వాళ్ళకు నో ప్రాబ్లం, సరే అందరికి బేసిక్స్ ఉన్నాయి కాబట్టి ఇది ఉన్నది లేదు, ఓకే. కానీ ఈ బయోసైన్స్ అభ్యర్థులకు గణితం ఉంది. ఈ గణితం 30 మార్కులు అంటే గణితం 30 మార్కులే కాదు, ఇందులో మళ్ళీ కంటెంట్కి 24 మార్కులు, మెథడ్కు 6 మార్కులు, మొత్తం 30 మార్కులు. ఇది పరిస్థితి. ఇట్లా అంటే గణిత శాస్త్రం కంటెంట్ చదువుకోవాలి 6th నుంచి 10th వరకు, దాంతోపాటు గణిత బోధనా పద్ధతులు చదువుకోవాలి. ఎక్కడైనా ఏ పాఠశాలలో అయినా ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక బయోసైన్స్ ఉపాధ్యాయుడు మ్యాథ్స్ బోధిస్తాడా? బయోసైన్స్ క్యాండిడేట్ మ్యాథ్స్ చెప్పిన దాఖలాలు ఎక్కడైనా ఉన్నాయా? లేవు. ఆ అవసరం కూడా లేదు. అంటే సబ్జెక్ట్ టీచర్స్ సెపరేట్ ఉంటారు కాబట్టి ఎవరు సబ్జెక్ట్ వాళ్ళు ఇప్పుడు ఇక్కడ బయోసైన్స్ వాళ్ళు మ్యాథ్స్ చదివే అవసరం, అసలు ఇంటర్మీడియట్ పోగానే వాళ్ళకు మ్యాథ్స్ రాని వాళ్ళు సైలెంట్గా బయోసైన్స్ తీసుకుంటారు, సైన్స్ తీసుకుంటారు, మ్యాథ్స్ రాని వాళ్ళే కదా. మళ్ళీ ఇక్కడ మళ్ళీ మ్యాథ్స్ అడగడం ఏంటిది విచిత్రం. ఇదే లోపం. ఇదొక్కటే కాదు, మళ్ళీ సైన్స్ 30 మార్కులు, పోనీ బయోసైన్స్ వల్ల మరి సైన్స్లో 30 మార్కులు ప్లస్ పాయింటే కదా అని అనుకుంటే మళ్ళీ ఇందులో ఇంకో ప్రాబ్లం, ఇంకా ఫిజికల్ సైన్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీకి మళ్ళీ 15 మార్కులు, ఫిజిక్స్ కెమిస్ట్రీకి మళ్ళీ 15 మార్కులు ఉంటాయి, అందులో బయోసైన్స్కి 15 మార్కులు ఉంటాయి. ఏ చూడండి, ఈ లెక్క చొప్పున మరి బయోసైన్స్ కంటెంట్ కేవలం 12 మార్కులకే, మరి మెథడ్ 3 మార్కులకే ఉన్నట్టు లెక్క. అంటే స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్ చెప్పాలంటే నువ్వు ఫిజికల్ సైన్స్ చెప్పాలా, చదవాలా, దాని మెథడాలజీ చదవాలా, దాంతోపాటు బయోసైన్స్ దాని మెథడాలజీ చదవాలా, గణితం దాని మెథడాలజీ, అంటే 3 మెథడ్లు చదవాల్సి ఉంటుంది బయోసైన్స్ అభ్యర్థులకు. కేవలం ఈ 12-13 మార్కులు. అందుకే బయోసైన్స్ అభ్యర్థులు ఏడ్చేది, లబోదిబోమని మొత్తుకునేది. మరి అధికారులకు ఈ విషయం ఎందుకు అర్థం కాదు?
ఇక్కడ విషయం ఏంటంటే ఉన్నత స్థాయిలో హయ్యర్ డిపార్ట్మెంట్లలో ఐఏఎస్లు అందరూ, మరి హై లెవెల్ ఆఫీసర్లు అందరూ ఐఏఎస్లు ఉంటారు. వాళ్లకు ఈ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళకి తెలియవు. ఒకవేళ ఎవరన్నా వచ్చినా ఇది ఏదో ప్రభుత్వానికి పెద్ద ఏదో జరగబోతున్నట్టు, ఇదేదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమో చేస్తున్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏముందో సరిగా తెలవాలి. అసలు ఈ దరిద్రం ఏంటంటే మన దేశం ఇదే పరిస్థితి. మరి తెలంగాణలో ఈ పరిస్థితి అడుగుతున్నారు కదా, మరి ఏపీలో ఉంది కదా, మరి ఏపీలో ఎట్లా ఇంప్లిమెంట్ జరుగుతుంది? మరి అలాంటి అంటే మనకు మంచి ఎక్కడ ఉందో అక్కడ వచ్చి స్వీకరించాలి. అక్కడ జరుగుతుంది, అక్కడ ఇంప్లిమెంట్ అవుతుంది. ఇప్పుడు తెలుగు వాళ్ళకి సెపరేట్ పేపర్ ఉంది, మరి ఇక్కడ ఎందుకు పెట్టలేకపోతున్నాం? ఇట్లా ఇప్పుడు ఇదే ఫిజికల్ సైన్స్ క్యాండిడేట్ ఉంటుంది, వాళ్ళకు బయోసైన్స్ ప్రాబ్లం, మ్యాథ్స్ అంతో అంతో వాళ్ళకి టచ్ ఉంటుంది, కానీ వీళ్ళకి అది కూడా లేదు కదా. సో ఇట్లా ఇక్కడ ఏం మార్పులు రావాలంటే ఇది ఓకే, బయోసైన్స్ క్యాండిడేట్కి 60 మార్కులు బయోసైన్స్ ఉండాలా, ఫిజికల్ సైన్స్ క్యాండిడేట్కి 60 మార్కులు ఫిజికల్ సైన్స్ ఉండాలా, మ్యాథ్స్ క్యాండిడేట్కి 30 కాదు 60 మార్కులు మ్యాథ్సే ఉండాలా. సో ఇట్లా తెలుగు వాళ్లకు 60 మార్కులు తెలుగే ఉండాలా, హిందీ వాళ్లకు హిందీ ఎట్లా ఉండాలా, హిందీ మీడియంలో ఉండాలి, అది కూడా 60 మార్కులు వాళ్ళ సబ్జెక్ట్. అంటే ఏ సబ్జెక్ట్ వాళ్ళకు ఆ సబ్జెక్టు ఉంటేనే దాని యొక్క మెథడాలజీ ఒకటి ఉంటే సరిపోతుంది. పోనీ 2-3 సబ్జెక్టులు చెప్పడానికి ఇది ఎస్జిటి కాదు కదా. ఇప్పుడు ఎస్జిటి ఉంది, ఎస్జిటి వాళ్ళంటే సరే 1 to 5 చెప్తారు, వాళ్ళకు అనేక సబ్జెక్టులు బోధించాల్సి ఉంటుంది. అందుకే వాళ్ళు Telugu, English, maths, science, social ఇవన్నిటికి సంబంధించిన సబ్జెక్టు వాటి మెథడ్ అనేది అవుతారు. ఎందుకంటే దాని పరిధి కూడా తక్కువ, ఎక్కువ సబ్జెక్టులు ఉన్నప్పటికీ దాని పరిధి తక్కువ. ఇప్పుడు 1 నుంచి 5వ తరగతికి, 6 నుంచి 10వ తరగతికి ఒకటే లెవెల్ ఉండదు కదా. ఇక్కడ ఈ ప్రాబ్లం వస్తుంది. ఇది కనీసం నేను అనుకున్నా ఈసారి tet రిలీజ్ అయినప్పుడన్నా కనీసం ఇవన్నీ మార్పులు వస్తాయేమో అనుకున్నా. ఎంతో మంది కోర్టు దాకా పోయారు, కానీ ఏవి ఫలించట్లేదు. ఇది ఎక్కడ ఈ సమస్య పరిష్కారం దొరుకుతుంది అనేది ఇక్కడ అభ్యర్థులకు అర్థం కాని పరిస్థితి. అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎటుపోతుంది మన సమాజం అనేది మరి ఒక్కసారి ఆలోచించాలి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మరి ఎక్కువ మంది షేర్ చేయండి. మీ అందరికీ తెలిసిన విషయం నేను చెప్తున్నా. డెఫినెట్గా ఇది ఏదో ధర్నాలు చేయడానికో, ఉద్యమాలు చేయడానికో, ఇంకేదో ప్రభుత్వానికి వ్యతిరేకంగానో చేసేది కాదు. చిన్న మార్పులు చేర్పులు చేసి మరి టెట్లో మార్పులు చేస్తే చాలామంది క్వాలిఫై అవుతారు. అసలు సిసలైన సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఆ సబ్జెక్ట్ బోధించడానికి డిఎస్సిలో సెలెక్ట్ అవుతారు. దీనివల్ల అందరికీ అన్నిటికీ మంచిది. ఇది నేను చెప్పదలుచుకుంది. మీరు చెప్పాలనుకున్న కామెంట్ ద్వారా చెప్పండి ఫ్రెండ్స్. Thank you.